భారత సుప్రీంకోర్టు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ సోమవారం ప్రమాణం చేయనున్నారు. నవంబర్ ఇరవై నాలుగవ తేదీన సీజేఐగా బాధ్యతలు చేపట్టనున్నారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు ఈ బాధ్యతల్లో కొనసాగనున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టబోతున్న తొలి హర్యానా వాసిగా జస్టిస్ సూర్యకాంత్ రికార్డు సృష్టించబోతున్నారు. జస్టిస్ సూర్యకాంత్ పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన హర్యానా హిస్సార్లో హర్యానాలోని హిస్సార్ జిల్లాలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో డిగ్రీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోహ్తక్లోని మహర్షి దయానంద్ యూనివర్సిటీ నుంచి న్యాయశాస్త్ర పట్టా పొందారు. అదే సంవత్సరం హిస్సార్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా సాధన ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పంజాబ్ హర్యానా హైకోర్టుకు మారారు. రెండు వేల ఒకటిలో సీనియర్ న్యాయవాది హోదా పొందారు. రెండు వేల నాలుగు జనవరి తొమ్మిదిన పంజాబ్ హర్యానా హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యేంత వరకు హర్యానా అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఐదున హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగో తేదీన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. రెండు దశాబ్దాలుగా వివిధ ధర్మాసనాల్లో పనిచేసిన జస్టిస్ సూర్యకాంత్ పలు కీలక పదవుల్లో భాగస్వామిగా ఉన్నారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దుపై తీర్పు ఇచ్చిన ధర్మాసనంలో ఆయన ఉన్నారు. దీంతోపాటు వాక్ స్వాతంత్ర్యం, అవినీతి, బీహార్ ఓట్ల జాబితా, పర్యావరణం, లింగ సమానత్వం వంటి అంశాల్లో ఆయన కీలక తీర్పులను వెలువరించారు.